Welcome to hundred news. నేను మీ రాజ్ కుమార్. ఇవాళైతే మునుగోడు నియోజకవర్గం నుంచి మునుగోడు మండల పార్టీ అధ్యక్షుడు వచ్చిండు. ఆయననే మన మందుల సత్యమన్న. మరి అన్నతోటి ఇట్లా ఒకసారి ఆ మునుగోడు ఎట్లా ఉంది, మరి బీఆర్ఎస్ పార్టీ ఆ మునుగోడు నియోజకవర్గం, ఎందుకంటే ఇప్పుడు అధికార పార్టీ కాంగ్రెస్ పార్టీ ఉన్నది, మరి బీఆర్ఎస్ పార్టీ ఇంతకుముందు అధికార పార్టీ ఉన్నది కాబట్టి రానున్న రోజులలో స్థానిక ఎన్నికలు గిట్ట రాబోతున్నాయి. మరి ఏమేమి అభివృద్ధి జరిగింది, ఇప్పుడు ప్రతిపక్ష హోదాలో ఉన్న బీఆర్ఎస్ పార్టీ మరి కాంగ్రెస్ పార్టీని ఏ విధంగా ఎండగడుతుంది, ఎట్లా ఉందని చెప్పినా మంచి ముచ్చట పెడదాం. అన్న రండి అన్న. నమస్తే అన్న, ఏం పేరు మీ పేరు?
నమస్తే. నా పేరు మందుల సత్యం అన్న, మునుగోడు మండల పార్టీ అధ్యక్షుడు.
సత్యం అన్న.
మాది మునుగోడు మండలంలో క్రిటికల్ గ్రామం అన్న.
అంటే మీరు ఎప్పుడు అంటే ఇప్పుడు ఈ బీఆర్ఎస్ పార్టీ మునుగోడు మండల పార్టీ అధ్యక్షుడు ఎప్పుడు వచ్చిందన్న?
నా గత నాలుగు నెలల క్రితము మన మండల పార్టీ అధ్యక్ష ఉపాధ్యక్షునిగా ఉన్నాను నేను. అయితే ఉప అధ్యక్షుడిగా ఉన్న చిట్టిబాబు గారు కాంగ్రెస్ పార్టీలోకి వెళ్ళడం వలన ఉపాధ్యక్షులు అధ్యక్షులు కొనసాగుతారని చెప్పి మన ప్రభాకర్ రెడ్డి సార్ ప్రకటించడం జరిగింది.
ప్రకటించడం జరిగిందా? అంటే ఇంతకుముందు మీరు ఏం చేస్తుండే? అంటే ఈ ఉపాధ్యక్షుడు కాకముందుకు అంటే ఉద్యమం నుంచి పనిచేసిన ఒకసారి మీరు పరిచయం చేసుకోరన్న.
నేను ఉప
అంటే మీ తల్లిదండ్రులు ఎవరు, అంటే ఎంత ఊరు చదువుకున్నారు?
అన్న నేను వ్యవసాయ నేను నేను మునుగోడు మండలంలో కొరటికల్ గ్రామం అన్న మాది. నేను వ్యవసాయ కుటుంబంలో పుట్టిన, మా నాన్నగారు వ్యవసాయం చేస్తుండేది. అయితే గత ఇరవై ఇరవై రెండు సంవత్సరాల క్రితం హైదరాబాద్కి వచ్చే వచ్చిన వచ్చిన తర్వాత ఇక మామూలుగా బిజినెస్ చేసుకుంటా, శాండ్ బిజినెస్ చేసుకుంటా హైదరాబాద్లోనే స్థిరపడ్డాం అన్న. స్థిరపడ్డ తర్వాత ఇక నాకు టిఆర్ఎస్ పార్టీ అభిమానంతో, కేసీఆర్ గారి అభిమానంతో, ప్రభాకర్ రెడ్డి సార్ గారు అడుగు అడుగుజాడల్లో ఇక నేను బీఆర్ఎస్ పార్టీలో కొనసాగుతున్నాను. ఫస్ట్ నుంచి కూడా నేను బీఆర్ఎస్ పార్టీ అన్న, టీఆర్ఎస్ నుంచే బీఆర్ఎస్గా బీఆర్ఎస్ పార్టీలో ఉన్నాను.
అదే అంటే ఇప్పుడు ప్రధానంగా చూసినట్టయితే మన ఎమ్మెల్యే గారికి ఇట్లా ఇప్పుడు మునుగోడు మండలం, ఎందుకంటే ఈ మునుగోడు నియోజకవర్గంలో ప్రధానమైన మండలం మన మునుగోడు మండలం నియోజకవర్గం కాబట్టి ఎమ్మెల్యే క్యాంప్ ఆఫీస్ గిట్ట అక్కడనే ఉన్నది. అంటే మీకున్న అంటే ఎన్ని గ్రామాలు ఉన్నాయన్న మండలం మొత్తంలో?
ఇరవై ఏడు ఇరవై ఏడు గ్రామాలు ఉన్నాయన్న, మేజర్ గ్రామాలు ఇరవై ఏడు
ఇరవై ఏడు ఇరవై ఏడు గ్రామాల. అంటే ఒక్కొక్క గ్రామానికి గ్రామ పార్టీ అధ్యక్షుడు అయితే ఉంటారు. అంటే ఏమైనా సమస్యలు ఉన్నప్పుడు మీరు వెళ్ళిపోతారా అందరం కలిసి?
ఉన్నారన్న. వెళ్తున్నాం అన్న, కంపల్సరీ కంపల్సరీ వెళ్తున్నాము.
సారు దృష్టికి, కూసుకుంట్ల ప్రభాకర్ రెడ్డి గారి దృష్టికి తీసుకెళ్తారా?
ఎవరు ప్రభాకర్ సార్ దృష్టికి తీసుకెళ్తాము. సార్ కూడా ఒకవేళ వచ్చే పరిస్థితి లేకుంటే పైరాపో కలిసిరా మనోళ్ళని, ఏమైనా సమస్యలు ఉన్నా తీర్చాలని చెప్తే వెళ్తున్నాం అన్న. కలుస్తున్నాం, ప్రతి గ్రామ శాఖని కలుస్తున్నాం, మాట్లాడుతున్నాం.
అంటే
ఏదన్నా ఇబ్బంది ఉన్నా, ఏదన్నా పోలీసుల ఇబ్బంది ఉన్నా మాట్లాడుతున్నాం పోలీసులతో కూడా.
అంటే మీరు అధికారంలో ఉన్నప్పుడు రోడ్లు కానీ ఇంకేమైనా అభివృద్ధి పనులు కానీ ఇంకేదన్నా కావాలంటే తొందరగా అయిందా, లేకపోతే ఇప్పుడు కాంగ్రెస్ పార్టీ అధికార పార్టీ ఉన్నది ఇప్పుడు అవుతున్నదా, అంటే ఇంకేమైనా సమస్యలు ఉన్నాయా నీకు తెలిసి మండలం మొత్తంలో?
మండలం మొత్తంలో సమస్యలు లేదనేది ఏం లేదన్న. ప్రభాకర్ రెడ్డి సార్ గారు బై సారు బై ఎలక్షన్లో గెలిచినప్పుడు ఆయన చేసిన పనులు, ఆయన చేసిన శంకుస్థాపనలు, ఆయన చేసిన శిలాఫలకాలే తప్ప ఇప్పుడు ఏ ఒక్క పని కూడా ఆయన చేసిన చెప్పుకోవడానికి కూడా లేదు. ఎంతసేపు ఉన్నా ఇక్కడ మునుగోడు మండలం క్యాంప్ ఆఫీస్ అని చెప్పి క్యాంప్ ఆఫీస్కు ఎమ్మెల్యే క్యాంప్ ఆఫీస్కి రానని చెప్పి చెప్పిన ఆయన ఆయన సొంతంగా నిర్మించుకున్న క్యాంప్ ఆఫీస్ని కాదని ఇక రానని చెప్పిన ఆయన మళ్ళీ అదే క్యాంప్ ఆఫీస్కి వచ్చి శిలాఫలకాలు తీసేసి చేయడము ఆయన చేసిన కదా ఒకటే పని, కానీ వేరే పనులు అయితే ఏం లేవు అన్న. ఎక్కడ వేసిన గొంగడు అక్కడే ఉంది మునుగోడు మండల కేంద్రంలో.
అక్కడ వేసిన ఎట్లా ఉన్నాయి అన్న రోడ్ల పరిస్థితులు ఏంది? అక్కడ ఉన్న ఆ గ్రామ పంచాయతీలు ఎట్లున్నాయి అసలు ఇప్పుడు?
ఇప్పుడైతే ఇక సార్ చేసిన పనులే తప్ప ఇప్పుడైతే ఏ పనులు కాలేదన్న. ఆయన ఎంతసేపు ఉన్నా మూడు త్రీ పాయింట్ సెవెన్ రోడ్లు ఉండే, ఆ రోడ్లు కాదని చెప్పి ఫైవ్ పాయింట్ ఫైవ్ అని చెప్పి నోటి మాట చెప్పడమే కానీ పనులు అయితే అయితే లేవన్నా. ఎక్కడ ఎక్కడ ఉన్న పనులు అక్కడే ఉన్నాయి. చేస్తా చేస్తా అంటుండు. మొన్న సీతక్క గారిని కలిసిన, అక్కడ కలిసిన, ఇక్కడ కలిసిన మా అన్న ఆర్అండ్బి మినిస్టర్ చేపిస్తా పనులు అంటుండు, కానీ నోటి మాటలే కానీ ఆయన వచ్చేది లేదు, జనాల్లో తిరిగేది లేదు, కలిసేది లేదు. ఎంతసేపు ఉన్నా సారు ఐదు వందల డెబ్బై కోట్ల నిధులు అయితే ఎప్పుడు తెచ్చిండు బై ఎలక్షన్లో గెలిచిన తర్వాత ఆ పనులే అవపడుతున్నాయి కానీ ఆయన చేసిన ఒక్క పని కూడా మన మునుగోడు మండల కేంద్రంలో అయితే అవపడతలేదు అన్న, మునుగోడు నియోజకవర్గంగా మొత్తంగా కూడా.
అంటే అంటే ఇప్పుడు ఏదైతే మండల పార్టీ అధ్యక్షులు ఉన్నారో ఈ ఏడు మండలాలు ఉన్నాయి, ఏడు మండలాల మునుగోడు నియోజకవర్గంలో ఎప్పుడైనా మన కూసుకుంట్ల ప్రభాకర్ రెడ్డి సార్ దగ్గరకు పోయి అంటే ఇక్కడ మీ మండలాలు ఏమైనా జరుగుతుందని ఆయన ఎప్పుడైనా మీరు అడిగినాడా?
అవునా అవును.
ఏం జరుగుతుంది, ఎట్లా ఉంది, అసలు దేనిపైన మనం స్పందించాలని చెప్పి? ఎందుకంటే సార్ గిట్ట కనిపిస్తున్నాడా అసలు మునుగోడులో తిరుగుతున్నాడా?
ప్రతి ప్రతి సార్ అన్న ప్రతి సమస్య మీద తిరిగే వ్యక్తి అన్న, ప్రజలలో ఉండే వ్యక్తి, ప్రజల కోసం పనిచేసే వ్యక్తి. ఎప్పుడు ప్రజలే నా ప్రజలే ముఖ్యం, ప్రజలతోటే నేను సేవా కార్యక్రమాలు ఉంటా అని చెప్పి ఆయన ప్రతినిత్యం బిజినెస్ లేవన్న. ఎంతసేపు ఉన్నా ప్రజల కోసం ప్రజల మమేకమై ఉండి ప్రతి విషయంలో మునుగోడు మండలమే కాదు ప్రతి మండలంలో కూడా ఏ సమస్య ఉన్నా రోడ్లు కానీ డ్రైనేజీలే కానీ ఎక్కడ ఉన్న మున్సిపాలిటీలలో మండల కేంద్రాలలో అన్నిట్లలో తిరుగుతుండు. ఈ ఈ మధ్యకాలంలో ప్రతి మండలం రివ్యూ చేసినాం అన్న, ప్రతి మండలంలో కూడా
అంటే మందుల సత్యమన్న ఈడ ఉన్న అధికార పార్టీ ఇంతకుముందు మీ అది మీ బీఆర్ఎస్ పార్టీ ఎవరైతే నాయకులు ఉన్నారో వాళ్ళందరూ కాంగ్రెస్ కాండవ కప్పుకున్నారు. అంటే వాళ్ళందరినీ ఎదుర్కొనే మాట్లాడగలిగే శక్తి కానీ సత్తా కానీ మందుల సత్యం అన్నకు ఉన్నదా?
ఉన్నదన్న.
మీ పార్టీ తరపున కానీ మీ తరపున కానీ?
కంపల్సరీ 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 ఉన్నదన్న, కంపల్సరీ ఉన్నది. ఎదుర్కొంటాం ఏ సమస్యనైనా. నేను నా సమస్యలే కాకుండా మన మండల కేంద్రంలో ప్రతి ఒక్క గ్రామ శాఖ వాళ్ళకు మన కార్యకర్తలకు ప్రతి ఒక్కరికి అండగా ఉంటాను నేను హామీ ఇస్తున్నా, తిరగలుగుతాను, చేస్తాం చేస్తామని నమ్మకం.
ఎన్ని గ్రామాలన్నా? ఎన్ని గ్రామాలు ఉన్నాయి?
ఇరవై ఏడు గ్రామాలన్నా.
ఎన్ని? ఇరవై ఏడు. అయితే ఇప్పుడు దాదాపు స్థానిక ఎన్నికలన్నా ఇప్పుడు మండల పార్టీ కానీ గ్రామ పార్టీ కానీ ఈ టీఆర్ఎస్ లో ఉన్న ఎవరైతే లీడర్లు చిన్న చిన్న పోస్ట్ ఎవరైతే ఉన్నారో ఖచ్చితంగా హండ్రెడ్ పర్సెంట్ సర్పంచ్ అన్న కావాలి, ఎంపీటీసీ అన్న కావాలి, జెడ్పీటీసీ అన్న కావాలి, ఎంపీ అన్న కావాలని చెప్పి అనుకుంటారు కదా.
అవునా
అంటే సత్యమన్న పేరు ఏందనంటే ఇలా అక్కడక్కడ వినిపించే పేరు ఏందనంటే సత్యమన్న జెడ్పీటీసీగా పోటీ చేస్తున్నా అని చెప్పి నేను అంటే నేను అంటలేను, అంటే మీ మండలంలో ఉన్న ఎవరైతే బీఆర్ఎస్ నాయకులు ఉన్నారో అసలు ఏందన్న ఏం చేయాలనుకుంటున్నా అని చెప్పి ఒక మాట అడిగినప్పుడు నేను ఇంతకుముందు ఒకసారి వెళ్ళినప్పుడు మీ జెడ్పీటీసీ చేద్దామని చెప్పి అనుకుంటారట. నిజమేనా అన్నది?
అన్న, పార్టీ నిర్ణయం అన్న. పార్టీ చేయమంటే ఖచ్చితంగా చేస్తాం, అది ఏ విధంగానైనా నేను ముందుకు వెళ్తా. పార్టీ నిర్ణయం ప్రభాకర్ రెడ్డి సార్ నిర్ణయించిన దాని ప్రకారం నేను జెడ్పీటీసీ చేయమన్నా చేస్తా, ఎంపీటీసీ చేసి ఎంపీపీగా ప్రచారం చేసుకో బిడ్డ అని చెప్పినా చేస్తా. దానికైతే నేను
అంటే నిలవడానికి సిద్ధమేనా?
సిద్ధమే అన్న, సిద్ధమే.
అంటే అంటే దాదాపుగా అదిగో ఎన్నికలు ఇదిగో ఎన్నికలు అని చెప్పి దాదాపు ఏం చేస్తారు అంటే ఎన్నికలు ఇంకా రెండు నెలలు వస్తాయి అన్న టైంకు డబ్బులన్నీ కూడా పెట్టుకొని ఏదో ఒక ప్రచారం చేసే టైంకు మళ్ళీ అది పెండింగ్ పడేసరికల్లా మళ్ళీ చేస్తాను వాళ్ళకి ఇంట్రెస్ట్ మొత్తం పోయింది కదా.
దేనికైనా సిద్ధమే.
ఇప్పుడు ఎట్లా అనిపిస్తుంది అన్న దీనిపైన మీ స్పందన ఏంది?
అన్న, అధికార పార్టీ ఎంతసేపు ఉన్నా వాళ్ళు చేసిన కార్యక్రమాలు అవి ఇవి అని చెప్తున్నారు, కానీ ఏ కార్యక్రమాలు లేవు కాబట్టి వాళ్ళు ముందుకు పోలేకపోతున్నారు, ఎలక్షన్లు వెళ్ళలేకపోతున్నారు. మొన్న మార్చి పదిహేడు తారీఖు నాడు జెడ్పీటీసీ ఎలక్షన్లు నోటిఫికేషన్ వేస్తామని చెప్పి ఎంపీటీసీ జెడ్పీటీసీ వేస్తామని చెప్పి నోటిఫికేషన్ వేస్తామని చెప్పారు.
ఎంపీటీసీ
తర్వాత అందరు ప్రిపేర్ అయ్యి రూరల్ సర్పంచ్లకే కానీ లేకపోతే ఎంపీటీసీ జెడ్పీటీసీలు వచ్చినా కానీ అందరు ప్రిపేర్ అయిన మళ్ళీ చేతులు ఎత్తేసిరు. ఎంతసేపు ఉన్నా అధికార పార్టీకి మేము చేస్తే గెలుస్తామా గెలవలేను, మేము చేసిన అభివృద్ధి ఏం లేదని చెప్పి వాళ్ళు ఎంతసేపు ఉన్నా కుంటుపడ్డది అభివృద్ధి మొత్తం అని చెప్పి వాళ్ళు ముందుకే రావట్లేరు, చేయట్లేరు. వాళ్ళు ఇప్పుడు కూడా మళ్ళీ వచ్చే గత నెల రెండు నెలల పెడతారా పెట్టరా అనేది కూడా లేదన్న.
అదే అంటే ప్రధానంగా ఏంటంటే మీరు జెడ్పీటీ నిలబడతారని చెప్పి ఆలీలు అంటున్నారు. అది మీరు గిట్ట ఏంటంటే కూసుకుంట్ల ప్రభాకర్ రెడ్డి సార్ అవకాశం ఇస్తే చేద్దామని చెప్పి కదా. అంటే ప్రధానంగా నీకు ఏమేమి సమస్యలు వస్తున్నాయి అన్న గ్రామాల నుంచి? అంటే రేపు ఎప్పుడైనా మాట్లాడనీకి అంటే ఈ సమస్య నేను తీరుస్తా, ఇక్కడ నీళ్ళ సమస్య కానీ, రోడ్ల సమస్యలు కానీ, అక్కడ అంగన్వాడీ కానీ, స్కూల్ కానీ, అంటే గ్రామ పంచాయతీలు అనేకమైన సమస్యలు ఉంటాయి కదా. అటువంటి బస్సులు రాకపోవడం కానీ, ఆ రేషన్ షాప్లో కరెక్ట్ బియ్యం కానీ, పింఛన్లు కానీ అనేక మంది కొన్ని కొన్ని అడుగుతారు, అయ్యా నువ్వు వస్తే నువ్వు మనం ఏం పని చేస్తావు అని చెప్పి అడిగేటప్పుడు మనం ఏం చేయాలనుకుంటున్నావు, అసలు నీ కళ్ళ ముందు ఏమేమి కనిపిస్తున్నాయి అన్న ఆ మండలం మొత్తంలో?
మండలం మొత్తంలో అయితే ఇప్పుడు ఉన్న పరిస్థితుల్లోనైతే లింక్ రోడ్లు గ్రామాలలో లింక్ రింక్ రోడ్ లింక్ రోడ్లు ఉన్నాయన్న, అవి శాంక్షన్ అయిన రోడ్లు కూడా ఏమి అయితే లేవు. మేము వచ్చిన తర్వాతనైనా ప్రజల కోసం ప్రజల వెంబడి ఉండి పోరాడతాం, కొట్లాడతాం, చేపిద్దాము. అలాగే ఇప్పుడు సన్న బియ్యం అని కార్యక్రమం పెట్టిరు. ఆ సన్న బియ్యం కార్యక్రమం కూడా కొన్ని దిక్కులో వచ్చినాయి, కొన్ని దిక్కులో రాలేదు. ఒక నెల ఇచ్చిరు, రెండో నెల మూడో నెల రాలేదు. మళ్ళీ ఏదో మూడు నెలల వరకు ఇచ్చేస్తాం, మూడు నెలలు ఒకటేసారి ఇస్తామంటారు, కానీ అదేం అవుతుందో చెప్పలేమన్నా ఈ ఫస్ట్ తర్వాత. ఇంకా ఏమున్నా సమస్యలు ఉన్నా ప్రతి సమస్యకు నేను ముందుండి తిరుగుతాను, జనాలలో ఉంటా.
అంటే కొంతమంది ఏమంటారు అంటే సత్యమన్ననేమో ఆ ఊర్లో ఎక్కువ ఉండడు, పట్నాలో ఉంటాడు, అంటే ఎట్లా అని చెప్పి అంటున్నాడు. మరి దీనిపైన మీ స్పందన ఏందన్నా? అంటే కొంత నేను మీ మార్నింగ్ న్యూస్కి వచ్చేటప్పుడు కొంతమంది అన్నారు అడిగితే మీ పార్టీ వాళ్ళే.
అయితే నేను వాస్తవం హైదరాబాద్ లో బిజినెస్ చేసుకుంటా స్థిరపడ్డం, హైదరాబాద్ లో ఉన్నామన్నా. అయితే నేను ఇక బిజినెస్ లో కూడా మా సూపర్ వేర్ అలాని పెట్టి నడిపిస్తున్నా. నేను ఇక ప్రత్యేకంగా మొత్తం ఇక రాజకీయానికే ఇంపార్టెంట్ ఇద్దామని చెప్పి రాజకీయంలోకి వచ్చిన. ఆ సార్ కూడా ఉండి నువ్వు చేసుకో బిడ్డ, ఏది చేసినా ఇక ముందు చేసుకో అంటే ఇక ఆ విధంగా నేను ముందుకు వస్తా, ప్రతి సమస్యకు నేను ముందు ఉంటాను, చేస్తానన్న.
మీరు జెడ్పీటీసీగా మునుగోడు నుంచి ఏదామనుకుంటారు అన్న? మునుగోడు నుంచి ఏదామనుకుంటే మునుగోడు ప్రజలకు మీరు జెడ్పీటీసీగా ఏదన్నా మీరు చేయాలనుకుంటే అంటే ఎటువంటి పనులు, అంటే ఇప్పుడు చెప్పారు కదా లింక్ రోడ్లు కానీ ఇంకోటి, ఇప్పుడు ఎందుకంటే ఏ మన నియోజకవర్గాల మండలాలు చూసినా కానీ అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ ఉంది, అంటే ఇంకా మన మోరీలు వ్యవస్థని రద్దు చేస్తే బాగుంటుంది అన్నట్టు నా అభిప్రాయం.
అవును.
దానిపైన మీరు ఎట్లా రానున్న రోజులల్లా?
రానున్న రోజులలో మీరు అన్నట్టుగా ఆ డ్రైనేజీ సిస్టమ్ అనేది అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ చేయడము చాలా ఇంపార్టెంట్ అన్న ప్రతి గ్రామానికి కూడా.
ఉమ్, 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 ఉమ్.
ఎందుకంటే ఇండ్లు ఉంటాయి, ఇళ్ళ మధ్యలోనే మురుకు నీళ్ళు ఉంటాయి, తిరగడానికి ప్రజలు వాసన పీల్చుకుంటే బ్రతకవలసి వస్తుంది ఇప్పటికి కూడా.
అవును అవును. ఉమ్, ఉమ్,
ఇంత డెవలప్మెంట్ అయినాక కూడా అది నిర్మూలించడం కోసం నేను ప్రయత్నం చేస్తాను అన్న.
ఉమ్, ఉమ్,
అలాగే ఇంకా ఏమైనా స్కూల్లో కానీ ఏ సమస్యలు ఉన్నా నేను ముందుంటాను.
ఉమ్, ఉమ్, ఉమ్. అంటే కూసుకుంట్ల ప్రభాకర్ రెడ్డి సార్ అంటే నీకు ఎట్లుంటాడు? అంటే నీ ఇట్లా ఎట్లాంటి బంధం? అంటే ఏమన్నా పని ఉన్నా కానీ, ఎప్పుడన్నా పోయినా కానీ, ఇంటికి ఇట్లా పోయినా కానీ ఎట్లా ఉంటుంది?
ప్రభాకర్ రెడ్డి సారు నాకు గురువుతో సమానం, గురువు సమానులు.
ఆ.
మా అమ్మ నాన్న తర్వాత నాకు రాజకీయ గురువు మా ప్రభాకర్ రెడ్డి సార్ గారు.
ఉమ్, ఉమ్,
ఇక ఆయన చెప్పిన ప్రతి విషయానికి నేను ఏకీభవించి చేస్తానన్న.
ఉమ్, ఉమ్.
ఆయన అడుగుజాడలో నేను ముందుకు నడుస్తాను.
సతమన్న, ఇప్పుడు ఇరవై ఏడు గ్రామాలల్లా టైం గిట్ట అతి దగ్గరలో ఉన్నది కదా, ఎప్పుడన్నా వెళ్తున్నారా గ్రామాలకు? అప్పుడప్పుడు వెళ్తున్నారా మండల పార్టీగా అధ్యక్షునిగా వెళ్తున్నారా?
వెళ్తున్నామన్నా వెళ్తున్నామన్నా ఏ కార్యక్రమాలు ఉన్నా వెళ్తున్నాం.
ఉమ్, ఉమ్,
ఇప్పుడు మనకున్న కార్యక్రమాలు ఏముందన్న, ఏదైనా సమస్యలు ఉంటే మన కార్యకర్తకి ఏదైనా సమస్య పడితే అన్న గిడి దాకా పోయిద్దాం, ఈ పని ఉందన్న అంటే ఖచ్చితంగా పోతున్నాం, అందుబాటులో ఉంటున్నాం అన్న.
ఉమ్, ఉమ్, ఉమ్. అంటే మనం మంచి చేయడం అన్నా చూస్తున్నారా కార్యకర్తలు గిట్టనేమన్నా?
అందుబాటు చేయాలి కదా అన్న. ఇక మనం ముందున్నప్పుడు మనం మనకు బాధ్యతగా ఉంది కదా అన్న.
ఆ, అదే. ఉమ్.
బాధ్యత ఉన్నప్పుడు ఏదైనా కష్టం వచ్చినా నష్టం వచ్చినా ఒకవేళ సారు పోయి రాబో బిడ్డ అన్నా కానీ వచ్చిన కష్ట నష్టాలున్నా చూసుకోవాల్సి వస్తుంది.
అంటే అంటే ఉప ఉపాధ్యక్షుడు ఉన్న మీరు ఇప్పుడు మండల పార్టీ అధ్యక్షుడు అయ్యారు కదా అన్న, ఆ, బరువు అనేది పెరిగింది కదా, ఆ, పెరిగింది.
అవి చాలా చాలా వరకు పెరిగిందన్న.
అంటే మీ సొంతంగా ఒక లీడర్ అంటే హైదరాబాద్కి వచ్చి పట్నం వచ్చి నేను పని చేసుకుంటూ ఎంతో అంటే ఇప్పుడు ఇప్పుడు ఏదైనా మనం ఎదగాలంటే సంపాదించుకోవాలి, అంతో ఎంతో ప్రజలు ఖర్చు పెట్టాలి. అంటే మీ సొంతంగా మునుగోడు మండలానికి ఏదన్నా ఏమన్నా కార్యక్రమాలు ఏమన్నా చేసిండ్రానా?
చాలా చేసినామన్నా. నేను నేను కొరటికల్ గ్రామం నా సొంత గ్రామం కాబట్టి, నేను పుట్టి పెరిగిన గడ్డ కాబట్టి ఆ ఊర్లో ఏ సమస్య ఉన్నా నేను ప్రతిదానికి ముందు ఉంటా.
ఏందన్నా కొన్ని ఒకసారి చెప్పరా? పొలిటికల్.
ఏ కార్యక్రమం జరిగినా ముత్యాలమ్మ గుడి నేను నిర్మించి కట్టించిన మా ఊర్లో. తర్వాత శ్రీరాముల వారి గుడి కడితే నేను ముందరుండి అందరితోటి చందాలు చేపించి నేను ఒక లక్ష వెయ్యి నూట పదహారులు చందా రాసిన కొరటికల్లా.
పొలిటికల్.
ఇక తర్వాత చంద్రపూర్ మైసమ్మ గుడి గుడపూర్ వెళ్తుంటే ఆ గుడి దగ్గర నేనే విగ్రహం పెట్టించిన విగ్రహం పెట్టించిన. ఇక తర్వాత మన పక్కన దుబ్బగాలువలు ఉంటే వాళ్ళు కళాకారులు ఉంటే వాళ్ళ కళాకారులకు గజ్జలు ఇప్పించడము. తర్వాత మునుగోడు మండల కేంద్రంలో చాలా వరకు అన్ని గ్రామాలల్లో ఎవరైనా ఏదైనా సమస్య ఉందంటే ఇక చిన్న చిన్న ఏవైనా చేస్తున్నాం అన్న. సేవ కార్యక్రమాలు కూడా చేసుకుంటా ముందు ముందు పోతున్నాం.
అంటే మీ దృష్టికి వెళ్తే ఎంతో ఉడత సాయం అయితే చేయగలుగుతున్నారు.
ఇంత అంతా చేస్తాం చేస్తాం చేస్తున్నాం అన్న.
ఇప్పుడు రానున్న రోజులలో స్థానిక ఎన్నికలు ఇంకా మరి కొన్ని రోజులల్లో రాబోతున్నాయి. ఎందుకంటే మీరు లీడర్గా పనిచేయాలనుకుంటూ తిరుగుతున్నారు కాబట్టి మునుగోడు మండల ప్రజలకు మీ బీఆర్ఎస్ పార్టీ తరఫున మందుల సత్యం ఏమైనా చెప్పాలంటే నమస్కారం పెట్టి ఒకసారి కెమెరాకు ఆ ప్రజలతో మాట్లాడుతున్నారు. మీరు ఏమైనా చెప్పరు, మీరు ఏం చేయాలనుకుంటున్నారు, ఎట్లా రావాలనుకుంటున్నారు ఒకసారి చెప్పుర్రి మీ సేవ.
నమస్కారం అండి.
నా పేరు మందుల సత్యం, మునుగోడు మండల పార్టీ బీఆర్ఎస్ ప్రెసిడెంట్ని. నేను మునుగోడు మండల కేంద్రంలో బీఆర్ఎస్ పార్టీ తరఫున ఏ సమస్య ఉన్నా, ఇప్పుడు మన అధికార పార్టీ సమస్యలు మా దృష్టికి తీసుకొచ్చినప్పుడు ఏ సమస్య ఉన్నా నేను ప్రజల తరపున, మా బీఆర్ఎస్ పార్టీ కార్యకర్తల తరపున, బీఆర్ఎస్ పార్టీ కార్యదర్శులు అధ్యక్షుల తరపున నేను ప్రతి విషయానికి ప్రతిరోజు అందుబాటులో ఉంటానని, అందుబాటులో ఉండి ఏ సమస్యలు ఉన్నా, రోడ్డు సమస్యలే కానీ, డ్రైనేజ్ సమస్యలే కానీ, ఏ స్కూలు విషయంలో కానీ, ఏ విషయంలోనైనా నేను ముందుండి అందరికీ అందుబాటులో ఉండి సేవా కార్యక్రమాలలో ఏదైనా ఆపద ఉన్నా, ఏదైనా సేవా కార్యక్రమాలు ఉన్నా ఆ కార్యక్రమాలలో పాల్గొని మీకు అందరికీ అందుబాటులో ఉంటానని నా మనస్ఫూర్తిగా తెలియజేసుకుంటున్నాను.
చూసిరు కదా, మందుల సత్తమన్న ఒక బడుగు బలహీన వర్గాల బిడ్డ మండలానికి అయితే మునుగోడు మండలానికి అయితే మండల పార్టీ అధ్యక్షుడు అయిండు. ఏదేమైనా నా తల్లిదండ్రుల తర్వాత కూసుకుంట్ల ప్రభాకర్ రెడ్డి అంత నా గురువైనా ఏదైనా అని అయితే అంటున్నాడు. రానున్న రోజులలో ఏ సమస్య ఉన్నా, ఎందుకంటే ఆ మండలంలో పుట్టి పెరిగింది కాబట్టి ఉపాధ్యక్షుడు గిట్ట చేసిండు. సారుతోటి ప్రేమతోటి అనేక గ్రామాలు తిరుగుతుండు. ఎక్కడ ఏదున్నా కానీ తన సొంత ఊరితోటే ఏదన్నా సేవా కార్యక్రమాలు చేయాలని చెప్పి అంతో ఇంతో కార్యక్రమాలు చేస్తుండు. రానున్న రోజులల్లా ఖచ్చితంగా హండ్రెడ్ పర్సెంట్ ప్రజలకు ఎప్పుడు నిరంతరం అందుబాటులో ఉంటా. నా పనులు ఏమన్నా హైదరాబాద్లో ఉంటే సూపర్వైజర్లు పెట్టుకున్నా సరే నేను ఊర్లో ఉంటానైతే అన్న చెప్తుండు. మరి ఇట్లా ఉన్నది మందుల సత్యం అన్నతోటి. అన్న, మీరు టికెట్ కన్ఫర్మ్ కాగానే ఖచ్చితంగా మునుగోడు మునుగోడుకు వచ్చి మేమైతే ముచ్చటైతే పెడదామన్న ఈ రానున్న రోజులల్లా.
ఓకే అన్న, ఓకే అన్న.
ఎందుకంటే ఆ మునుగోడుకు వచ్చి ఏం
మునుగోడులో పార్టీ ఆఫీస్ కూడా పెడతామన్న, పిలుస్తాము వారికి వచ్చి.
అక్కడికి వచ్చినప్పుడు అక్కడ ఉన్న చుట్టుపక్కల ఉన్న ప్రజలతోటి ఏమైతే బీఆర్ఎస్ నాయకులు ఉన్నారో మీరు ఎట్లా ఉన్నది ఏం చేయాలనుకుంటున్నారు అన్న దాని మీద అయితే ఇద్దరిని అక్కడ కాంగ్రెస్ కానీ ఇక్కడ బి మీ బీఆర్ఎస్ కానీ బీజేపీ కానీ ఎవరైతే ముగ్గురు వాళ్ళు నిలబెట్టి అయితే ఏమేం చేస్తారని అయితే అడిగినప్పుడు ఖచ్చితంగా మీ దగ్గరికి వస్తాం.
అవునా,
మళ్ళీ ఒకసారి టైం ఇవ్వండి అన్న.
ఓకే అన్న, చేద్దామన్న.
చూసిరు కదా ముచ్చట గిట్లా ఉంది మరి మందుల సత్యం అన్న మునుగోడు ముచ్చట. అయితే మరొక లీడర్తో రేపు మార్నింగ్ న్యూస్ లో కలుద్దాం. ఏది మరి ఉంటా.